వాళ్ళని వదిలేస్తాను అనుకున్నావా? ఏదైనా చేసి వాళ్ళ శోభనాన్ని ఆపి తీరుతాను అనగానే, ఏమోనే నువ్వు ఇలాగే అంటూ ఉంటావు, కానీ పెళ్ళిని ఆపుతానన్నావు, కానీ ఆపగలిగావా? లేదు కదా, ఇది కూడా అంతేనేమో అనిపిస్తుంది అంటూ సుమిత్ర అది పారిజాతం జ్యోత్స్నని ఇంకా రెచ్చగొడుతుంది. ఆ తర్వాత చూద్దాం, రేపు సత్యనారాయణ స్వామి వ్రతం ఉందని చెప్పారు కదా, ఆ వ్రతంకి ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి చెడగొట్టి దీప మనసుని చెడగొడతాను. అప్పుడు ఇంకోసారి ఇలాంటి నిర్ణయానికి రాదు, బావకు దగ్గర అవ్వాలన్న ఆలోచనే రాకుండా చేస్తాను. ఆలోపు ఏం చేయాలో నేను బాగా నిర్ణయించుకున్నాను అని చెప్పేసి అనగానే, ఏం చేయబోతున్నావే అని అడుగుతుంది జ్యోత్స్నని పారిజాతం. అదంతా కూడా నీకు చెప్పను గ్రాని, ఏదైనా సరే చెప్పి చేస్తే జరగట్లేదు, చెప్పిన చేసిన తర్వాతే చెప్తాను అనగానే, అది కాదే, నువ్వేదో ముందే చెప్తే నేను కాస్త టెన్షన్ తప్పుతుంది కదే, నువ్వొకటి చేసి నేను ఇక్కడ ఏదో మాట్లాడి ఇక్కడ మళ్ళీ ఆ ముసలోడి దగ్గర నేను తిట్లు తినాల్సి వస్తుంది అని చెప్పేసి పారిజాతం అనగానే, మనవరాలి కోసం మా మాత్రం తిట్లు తినలేవా, తిను అంటూ పక్కకు వెళ్ళిపోతుంది జ్యోత్స్న. ఇక కార్తీక్ చొక్కా పట్టుకొని అసలు నిజంగా ఇదంతా జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉందనుకొని అలా ముద్దు పెట్టుకుంటూ ఉంటూ ఉండగా వాళ్ళిద్దరి మధ్య అలా రొమాన్స్ అయితే జరుగుతుంది. ఆ తర్వాత అనసూయ పారిజాతం ఇద్దరు కలిసి అక్క, నేను ఒక నిర్ణయం తీసుకున్నానక్క. ఇంతవరకు దీప కార్తీక్ వాళ్ళిద్దరూ మనసులు కలిశాయి కానీ వాళ్ళిద్దరూ కలవలేదు. ఈరోజు పెళ్లి కూడా అందరి సమక్షంలో జరిగింది. ఇన్నాళ్ళు అంటే వాళ్ళు ఏదో వెలితిగా ఉన్నారు. వాళ్ళిద్దరి మనసులతో పాటు తనువులు కూడా కలిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నువ్వేమంటావు అక్క అనగానే, మంచి ఆలోచన తీసుకున్నావమ్మా, అసలు నిజంగా నాకు నువ్వు తీసుకున్న ఆలోచన చాలా బాగా నచ్చింది. అవును, మరి ఈరోజే మంచి ముహూర్తం కదా, ఈరోజే వాళ్ళిద్దరు శోభనానికి ఏర్పాటు చేద్దాం అనగానే, అవునక్క నా మనసులో కూడా అదే ఉంది అనగానే, మరి పంతులు గారిని పిలిచి అనగానే, నేను ఆల్రెడీ పంతులు గారితో మాట్లాడానక్క, ఆల్రెడీ ఏర్పాట్లు కూడా చేసేసాను. ఆ బుడ్డదాన్ని మన దగ్గర పడుకోబెట్టుకుందాం, వాళ్ళిద్దరూ అలా ఒక్కటైపోతారు, మనసు విప్పి మాట్లాడుకుని వాళ్ళిద్దరూ సంతోషంగా కలిసిపోతారు. తెల్లవారిన తర్వాత వ్రతం పెట్టుకుందాం అని చెప్పేసి అనగానే, అలాగే అలాగే చెల్లి అనగానే, ఇక సరే అని చెప్పేసి మొత్తానికైతే శోభనానికి ముహూర్తం అయితే పెడతారు. కానీ ఈ విషయం అక్కడ వాళ్ళకి చెప్తే అనగానే, వద్దక్క, అసలు ఇప్పుడు మనం ఈ విషయం అక్కడ చెప్పకూడదు. ముందే ఆ జ్యోత్స్నకి కార్తీక్ దీపలు కలుస్తున్నారంటే ఏదో ఒక సమస్య తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు మనం ఈ ఏర్పాటు చేశామని తెలిస్తే అది ఇంకా రాద్ధాంతం చేస్తుంది. ఏదో ఒకటి చేసి ఆపేయాలని చూస్తుంది. దానికి తెలియకపోవడమే మంచిది. పైగా వాళ్ళు రేపు ఎలాగో వ్రతానికి వస్తున్నారు కదా, ఆ తర్వాత ఈ విషయం ఎలాగో తెలుస్తుంది కదా అని చెప్పేసి అనగానే, అలాగేనమ్మా అంటూ ఇక ఏర్పాట్లు అయితే చేసేస్తారు. ఇక బుడ్డది శౌర్య అయితే ఏంటి నానమ్మ ఈరోజు ఎందుకు నన్ను నాన్న వాళ్ళ గదిలోకి వెళ్ళనివ్వట్లేదు అనగానే, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నానే, నేను నీతో చాలా కథలు స్టోరీలు చెప్పాలనుకుంటున్నాను అనగానే, నేను కూడా చాలా సంతోషంగా ఉన్నాను, కానీ నేను ఈరోజు అమ్మ నాన్న పక్కన పడుకోవాలనుకుంటున్నాను అనగానే, అది కాదు, శౌర్య తల్లి మంచిది కదా, శౌర్య తల్లికి రేపు బోలెడన్ని చాక్లెట్స్ ఇంకా ఐస్ క్రీమ్స్ కేక్ కూడా తీసుకురాబోతున్నాను, అండ్ ఈ కథలన్నీ విని నీకేం అర్థమైందో చెప్పాలి అని ఇక శౌర్యనైతే శౌర్యని ఏదో ఒక విధంగా డైవర్ట్ చేసేసి వాళ్ళ రూమ్లోకి అయితే తీసుకెళ్ళిపోతారు. ఇక ఏర్పాట్లు చూసిన తర్వాత దీప కార్తీక్ ఇద్దరు సిగ్గుపడుతూ ఉంటారు. అది కాదు బావా నేను అనగానే, చూడు మరదలా, అయినా ఈరోజు ఈ బెడ్ ఎందుకు ఇలా రెడీ చేశారో నీకు తెలుసు అనుకుంటా. నేను నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే ఈరోజు నిజంగా నీతో నాకు చాలా మాట్లాడాలని చాలా చెప్పాలని ఉంది, కానీ ఈరోజు మన మధ్య మాటలు మాత్రం లేవు, ఓన్లీ యుద్ధం మాత్రమే జరుగుతుంది అనగానే ఇక పో బావా అంటూ సిగ్గుపడుతుంది దీప. ఇక మొత్తానికి దీప కార్తీక్ ఆ రాత్రి అయితే ఒక్కటైపోతారు. ఇక వాళ్ళిద్దరి శోభనానికి ఈ రోజు ముహూర్తం పెట్టారని తెలియక జ్యోత్స్న ఎప్పుడో జరుగుతుందనుకున్న శోభనానికి ఆపాలని, అలాగే నెక్స్ట్ వ్రతంలో ఏదో ఒక అగ్గి రాజేయాలని ప్లాన్ చేస్తుంది. అయితే ఇంటికి వచ్చిన తర్వాత అసలు నెక్స్ట్ డే వ్రతానికి ఏర్పాట్లు చేస్తున్నారని తెలిసిన తర్వాత ముందుగా జ్యోత్స్న కావాలని వెళ్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్న ఏర్పాట్లు చూసి వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందని తెలుసుకొని, అలాగే ఎలాగైనా ఈ వ్రతాన్ని చెడగొట్టాలన్న ఉద్దేశంతో జ్యోత్స్న అయితే ముందుగా పూలు పండ్లు అన్నీ తీసుకొని వాళ్ళ ఇంటికైతే వస్తుంది. ఆ తర్వాత ఏంటి ఇలా వచ్చావేంటి కోడలి పిల్ల అంటూ ఇక అనగానే, ఏంటత్తా ఏ నేను రాకూడదా, నాకు ఈ ఇంటికి వచ్చే హక్కు లేదా అనగానే, హక్కుంది కానీ నువ్వు ఒక్కదానివి ఇలా రావడానికి ఏంటి కారణమా అని అనగానే, వ్రతం చేసుకుంటానన్నారు కదా, దానికోసం అమ్మ కొబ్బరికాయలు పువ్వులు అవి అన్నీ పంపించింది, పండ్లు అని పంపించింది అనగానే, మరి అమ్మ వాళ్ళు రావట్లేదా అనగానే, వాళ్ళు తర్వాత వస్తామన్నారు, ఇంతకీ కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకు ఎక్కడ అనగానే, ఇక కార్తిక్ మెల్లగా వీపు విరుచుకుంటూ మంచిగా రాత్రంతా అలసిపోయినట్టుగా దీప కార్తిక్ కలిసిపోయినట్టుగా వచ్చేసరికి ఒక్కసారిగా గుండె ముక్కలైపోతుంది జ్యోత్స్నకి. ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అనగానే, నా కొడుకు కోడలికి శోభనం జరిగింది, వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒకటయ్యారు, అయినా పెళ్లి తర్వాత ఇది జరగాల్సిందే కదా, నిజానికి ఇది ఎప్పుడో జరగాల్సింది, కాకపోతే మాకు ఉన్న సమస్యల వల్ల ఇదంతా జరగలేకపోయింది, కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ మనస్ఫూర్తిగా ఒకటయ్యారు అనగానే, త్వరలో మనవన్ను మనవరాలను కూడా ఇస్తారులేమ్మా అంటూ అనగానే, ఏం మాట్లాడుతున్నారు? అయినా ఎవరికి చెప్పకుండా ఇదేంటి ఈ కార్యక్రమాలు ఎందుకు జరిపించారు అనగానే, ఇది అందరికీ చెప్పి చేసుకునే కార్యక్రమం కాదు కదా అంటూ ఇక కాంచన కూడా జ్యోత్స్ననైతే బాగా ఉడుక్కునేలా చేస్తుంది. పాపం తర్వాత ముహూర్తం పెట్టి పెడతారేమో, అందరికీ చెప్పి చేస్తారేమో, ఇది ఎలా ఆపాలో అని చాలా ప్రయత్నాలు చేసినట్టుంది జ్యోత్స్న. కానీ ఏం లాభం, జ్యోత్స్న ప్రయత్నాలన్నీ తిప్పికొట్టావు కదమ్మా, ఎంత పని అయిపోయింది జ్యోత్స్న. మరదల పిల్ల, రాత్రి జరిగింది ఇంకా నాకు మర్చిపోలేకపోతున్నాను, మళ్ళీ ఒకసారి అనగానే చి పో బావా అంటూ సిగ్గుపడుతూ దీప అయితే వెళ్ళిపోతుంది. వాళ్ళ సిగ్గును చూసి జ్యోత్స్న అయితే కోపంతో కడుపు రగిలేలా గట్టిగా అరుస్తుంది. ఆపండి మీ నాటకాలు, అసలు ఏం జరుగుతుంది? అయినా ఎంతగా కొత్తగా పెళ్ళైతే మాత్రం మరీ ఇంత బరి తెగించాలా అంటూ అనగానే, అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇలాగే ఉంటారు, నువ్వు పెళ్లి పెటాకులు అంటూ ఉంటే వాళ్ళు ఎలా ఉంటారనేది నీకు తెలిసేది అనగానే, అత్త అనగానే, అత్తని మాట్లాడుతున్నానే, ఇన్ని రోజులు వాళ్ళిద్దరినీ పెళ్లి జరగనివ్వలేదని పెళ్లి ఎలా జరుగుతుందో అని ఛాలెంజ్ చేశావు, ఆ పెళ్లి జరిపించి చూపించాడు నా కొడుకు. అలాగే నా కొడుకు కోడలు కూడా కలిసిపోయారు, త్వరలోనే ఏదో ఒక గుడ్ న్యూస్ వస్తుంది, అది చూసి నువ్వు గుండె పగిలేలా ఏడుద్దు కానీ వెళ్ళు అనగానే, అత్త ఈరోజు రథం ఎలా జరుగుతుందో ఆ రథం ఎలా చెడగొట్టాలో నాకు బాగా తెలుసు, అంతేకాదు మీ ఇంట్లో సంతోషాన్ని చెడగొట్టడానికి నేను సిద్ధంగా ఉంటాను, నాకు దక్కని బావ ఇంకెవరికి దక్కకూడదు, అలాగే ఈ సంతోషం తనకి మాత్రం ఎలా దక్కుతుందో నేను చూస్తాను, మీరంతా సిద్ధంగా ఉండండి, ఈ జ్యోత్స్న వేసే ప్లాన్కి మీరు అసలు తట్టుకోలేరు అంటూ ఇక జ్యోత్స్న వాళ్ళందరి ముందు శబ్దం చేసి వెళ్తుంది. ఇక కాస్త కాంచన భయపడుతుంది. ఏంట్రా ఇది ఇలా తయారవుతుంది రోజు రోజుకి, నాకు భయంగా ఉందిరా అనగానే, జ్యోత్స్నవన్నీ బెదిరింపు మాటలమ్మా, నువ్వేం పట్టించుకోకు, అయినా దీప నేను సంతోషంగా ఉన్నాం, ఒకరినొకరు అర్థం చేసుకున్నాం, ఇక మా మనసులు కలిసాయి, ఇక నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, మేమంతా సంతోషంగా ఉంటాం, నువ్వు కూడా సంతోషంగా ఉంటావు, త్వరలో నువ్వు కూడా ఆ ఇంట్లో తిరిగి అడుగు పెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, నువ్వేం కంగారు పడకు అంటూ కార్తీక్ అయితే కాంచనకి ధైర్యం చెప్తాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి ఇలా జరిగే కార్తీక్ దీప ఇద్దరు ఏకాంతంలో ఒకటవ్వాలని, అలాగే జ్యోత్స్నకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని, జ్యోత్స్నకి చుక్కలు చూపించాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.